నమస్తే సార్ మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు అసలు లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో ఆల్మోస్ట్ మెడిసిన్ లేకుండా లేదంటే తో తగ్గించుకోవచ్చు అని చెప్పి సో ఇందులో భాగంగా మామూలుగా వెన్నుపూస నొప్పి ఇవన్నీ వస్తూ ఉంటాయి సో దానికి ఆపరేషన్ దాకా వెళ్తారు కొంతమంది సో ముందుగానే ఏమన్నా డయాగ్నోస్ చేసి ఆక్యుపెంచర్ వెళ్తే ఎంత వరకు తగ్గే ఛాన్స్ ఉంటుంది మంచి అమ్మా ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు ఈ నెక్ పెయిన్ బ్యాక్ పెయిన్ ఎక్స్పీరియన్స్ అవుతూనే ఉంటారు అండ్ చాలా మంది కి వెళ్ళి కాలు చేతులు పడిపోతాయి అర్థమైంది అమ్మా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వస్తాయి ఈ సమస్యలు ఎందుకు వస్తాయి దానికి కారణాలు ఏంటి చూసుకుంటే ఇవి ప్యూర్గా వైరస్ బ్యాక్టీరియాకి సంబంధం లేని విషయం మనం ఎన్నో సమస్యలు ఇది డైట్ లైఫ్ స్టైల్ స్ట్రెస్ ఇమ్యూనిటీ ఇవి మనం సరిగ్గా పాటించకపోవడం వల్ల ఇప్పుడు మనం చూడండి టైంకి తినట్లేదు ఏమవుతుంది మనం తినాల్సిన ఆహారానికి జీర్ణించుకునే ఆ జటరాగ్ని ఏదైతే తయారవుతుందో దాని నుంచి వచ్చే ఇన్ఫ్లమేషన్ మన హార్ట్ మన వెన్నుపూస మన బ్రెయిన్కి తగులుతూ ఉంటుంది అలాగే లేదు నేను జంక్ ఫుడ్స్ తింటాను ఎక్కువగా బాగా ప్రాసెస్ ఫుడ్స్ తింటాను దాంట్లో వచ్చే కెమికల్స్ దానివల్ల మీ గట్ హెల్త్ దెబ్బతిని టాక్సిసిటీ పెరిగి టాక్సిక్ ఇన్ఫ్లమేషన్స్ పెరుగుతాయి లేదు నాకు స్ట్రెస్ ఎక్కువ ఉంది గా కార్టిసాల్ లెవెల్స్ పెరిగి ఇన్ఫ్లమేషన్ యాసిడిటీ పెరుగుతుంది ఇమ్యూనిటీ తెలిసిందే కొంతమందికి అండర్ యాక్టివ్ ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ కొంతమందికి రొమాటిజం అటే ఆటో ఇమ్యూనిటీ కండిషన్స్ డెవలప్ అయిన వాళ్ళకి కూడా వాళ్ళు పడరాని ఫుడ్ తిన్నారు పడరాని ఏదైనా జరిగిందంటే తిరగబడి డ్యామేజ్ చేస్తుంది సో ఇవి కారణాలు చూసుకుంటే చాలా మంది ఏమనుకుంటారు వెయిట్ పెరగడం వల్లనో లేకపోతే డ్రైవింగ్ చేయడం వల్లనో లేదా డెస్క్ టాప్ జాబ్ ఎస్ దాని వల్ల మీ జీవన శైలిలో మీ కలిగించే ఒత్తిడి వల్ల ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అధికంగా ఈ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి కానీ మెయిన్ ప్రాబ్లం మాత్రం మీ బాడీలో ఉన్న ఫంక్షనల్ ఇంబ్యాలెన్స్ ఫంక్షనల్ డిఫెక్ట్స్ సో మీరు ఇవి పాటించడంలో తప్పులు చేస్తాం సో ఒక్కొక్క స్టేజ్ ఇలా డ్యామేజ్ పెరుగుతూ ఉంటుంది మనం స్టేజెస్ వైజ్ ఎలా గమనించాలి ఎవరి స్పైన్ పర్ఫెక్ట్ లేదు అందరికి ఎంతో కొంత సమస్య ఉంది మీకు నొప్పి లేదు అంటే దానికి అర్థం పర్ఫెక్ట్ స్పైన్ ఉందని అర్థం కాదు ఎంతో కొంత స్ట్రక్చరల్ ఇష్యూస్ ఉంటాయి ఈ కానీ మనకి అది నొప్పి బాధ అంటే ఎందుకంటే నరువు మీద ప్రెషర్ పడితేనే మనకు ఆ రేడియేటింగ్ పెయిన్స్ వస్తాయి సో ఆల్మోస్ట్ నొప్పి లేని వాళ్ళని మనం ఫస్ట్ స్టేజ్ అనే అనుకోవాలి అర్థమైంది కదా సో సెకండ్ స్టేజ్ మైల్డ్ మోడరేట్ గా పెయిన్స్ అంటే బాగా హెవీగా స్ట్రెయిన్యస్ వర్క్ ఏదైనా జరిగితే కొద్దిగా మైల్డ్గా ఉంటుంది కొంచెం రెస్ట్ తీసుకుని తగ్గిపోతుంది అలాగే ప్రోగ్రెస్ అవుతూ అవుతూ డీజనరేషన్స్ పెరిగి థర్డ్ స్టేజ్ కు వెళ్తాం థర్డ్ స్టేజ్లో చూసుకుంటే కొంచెం స్ట్రెయిన్ అయినా కూడా తట్టుకోలేని పెయిన్స్ సో అప్పటి నుంచి మనం కొంచెం కన్సర్న్ ఫీల్ అవుతాం ఎందుకంటే రెస్ట్ తీసుకున్నా సరిగా తగ్గట్లేదు కాన్స్టెంట్ నాగింగ్ పెయిన్స్ వస్తున్నాయి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాం సో యూజువల్గా ఆర్థోపెడిక్ డాక్టర్స్ న్యూరో కు వెళ్తాం జనరల్ ఫిజిషియన్ కలుస్తాం సో అక్కడ గోల్ ఆఫ్ ద ట్రీట్మెంట్ ఇంగ్లీష్ మెడిసిన్ గోల్ ఏంటి అని అంటే ప్రివెన్షన్ క్యూర్ కాదు మేనేజ్మెంట్ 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 అంటే ఓకే లోపల ఎందువల్ల వచ్చింది ఏంటి అనేది చూడరు జస్ట్ ఈరోజు పెయిన్ కిల్లర్ వేసుకో రెస్ట్ తీసుకో తగ్గకపోతే ఫిజియోథెరపీతో మేనేజ్ చేయి లోపటి ఇంకా ఫంక్షనల్ డిఫెక్ట్స్ పెరిగి డామేజెస్ పెరిగి ఫోర్త్ స్టేజ్ ఫిఫ్త్ స్టేజ్ వచ్చాక అప్పుడు సర్జికల్ మేనేజ్మెంట్ సర్జికల్ మేనేజ్మెంట్ చూసుకుంటే స్పైన్ చాలా డెలికేట్ ఎందుకంటే బాగా అతుక్కొని ఉంటుంది నర్వ్స్ కి ఆ డిస్క్ ని కొద్దిగా ట్రిమ్ చేసినా నర్వ్ డ్యామేజ్ అయ్యి పర్మనెంట్ గా నర్వ్ నర్వ్ సెన్సేషన్స్ పోతున్నాయి సో పదిలో తొమ్మిది మందికి ఆల్మోస్ట్ ఏదో పెద్ద డిఫెక్ట్స్ కాల్ చేతులు పడిపోవడము డిఫార్మ్ అయిపోవడము జరుగుతుంది పోనీ సక్సెస్ అయిన వాళ్ళ పరిస్థితి బాగుందా అంటే లోపల డ్యామేజ్ వ్యవస్థ ఆగలేదు ఇంకా డిజనరేషన్స్ అవుతూనే ఉన్నాయి మల్టిపుల్ డిస్క్ రిలాప్సెస్ అవుతూనే ఉన్నాయి అండ్ ఆల్రెడీ అక్కడ స్క్రూస్ అలాంటివి బిగించిన చోట హెవీ స్టిఫ్నెస్ తోని వాళ్ళకి ఏ వైద్యం కూడా పనికిరాదు మళ్ళీ డాక్టర్ కూడా ముట్టడానికి ధైర్యం చేయరు ఎందుకంటే కాలు చేతులు పడిపోయే అవకాశం ఉంది సో డబ్ల్యూ ఏం చెప్తుంది అంటే పదిలో తొమ్మిది మంది అన్ని రకాలుగా నష్టపోతున్నారు సో దీనికి అనవసరమైన సర్జరీస్ పెయిన్ కిల్లర్స్ వాడి అండ్ పెయిన్ కిల్లర్స్ వాడి వాడి ఏమవుతాయి మనం సెవరల్స్ చూస్తున్నాం డ్యామేజ్ అవ్వడము వాళ్ళు డ్యామేజ్ అవ్వడం చేస్తున్నారు సో పెయిన్ కిల్లర్ అడిక్షన్ కూడా అవుతున్నారు సార్ ఇప్పుడు నాకు ఒక డౌట్ సార్ డాక్టర్ గారు పెయిన్ కిల్లర్ వాడద్దు కానీ మరి పెయిన్ తగ్గించుకోవాలి ఇప్పుడు ప్రెసెంట్ ఎగ్జాంపుల్ నాకే వర్క్ చేసి చేసి నిజంగా నెక్ పెయిన్ వస్తుంది దీనికి నేను పెయిన్ కిల్లర్ వాడద్దు ఏం చేయమంటారు మీరు సో పాయింట్స్ అమ్మా దానికి సంబంధించినవి ఫస్ట్ ఇప్పుడు మీకు చెప్పాను కదా సెకండ్ థర్డ్ స్టేజ్ అనవాళ్ళకి సో మనము ప్రోయాక్టివ్ గా ఉండాలి ఈ విషయంలో రియాక్టివ్ ఉండదు ఏ విషయంలో అయినా మీరు రియాక్టివ్ ఉండండి కానీ హెల్త్ విషయంలో అయితే ప్రొయాక్టివ్ గానే ఉండాలి ఎందుకు లాస్ట్ స్టేజ్ జీవనశైలి వ్యాధులను ఎందుకు లాస్ట్ స్టేజ్ దాకా ఎందుకు తీసుకెళ్లాలి ఓకే ఇప్పుడు ఈ ఆక్యుపెన్షన్ మీరు ఏదైతే ఆక్యు ప్రెషర్ చెప్తున్నారో దాని వల్ల ఇన్స్టంట్ రిలీఫ్ కూడా ఉంటుందా ఎస్ మా ఇన్స్టంట్ రిలీఫ్ మీరు జస్ట్ ప్రెజర్ పాయింట్ వస్తగానే మీకు బ్రెయిన్ లో ఎండార్ఫిన్స్ రిలీజ్ అయిపోయి ఇప్పుడు వెరీ వెరీ పవర్ఫుల్ పెయిన్ కిల్లర్ దెన్ ఎనీ అదర్ పెయిన్ కిల్లర్ అవైలబుల్ అర్థమైంది సెవెన్ సెకండ్స్ లోనే మీకు పెయిన్ అనేది ఇన్స్టెంట్ గా రిలీఫ్ అవుతుంది అంటే ఆ సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఆక్యుపంక్చర్ లాంటి వైద్యం కూడా అవసరం లేదు ప్రెషర్ పాయింట్స్ ప్రెస్ చేసుకుంటే వాళ్ళకి ఇన్స్టెంట్ రిలీఫ్ ఇప్పుడు నా నెక్ మీరు ఇప్పటికిప్పుడు ఒకసారి నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది ఒకసారి లైవ్ గా చూద్దాం సో నాకు ఇక్కడ పెయిన్ ఉంది డాక్టర్ మార్నింగ్ నుంచి కొంచెం నాకు వర్క్ ఎక్కువైంది సో నేను పెయిన్ కిల్లర్ వేసుకోవద్దు మీరు నాకు ఏం చేస్తారు సో అనుకోకండి డాక్టర్ ఎందుకంటే ఇది అంటే ఏదో టెస్ట్ చేయాలి మిమ్మల్ని కాదు కానీ సంహో నాకు కూడా కొంచెం క్యూరియస్ అనిపించింది నిజంగా ఇప్పుడు నాకు గనక ఈ పెయిన్ తగ్గితే చాలా వరకు జనాలకు ఉపయోగపడే ఛాన్స్ ప్లీజ్ కామెంట్ నేను మీకు చూపిస్తాను సో ఒక చిన్న విషయం ఫస్ట్ చెప్పే ముందు అంటే ఇప్పుడు నేను ఇప్పుడు చూపించే వైద్యం వచ్చేసి అక్యూట్ కండిషన్స్ కి మాత్రమే క్రానిక్ లో ఇది అప్లికేబుల్ కాదు అంటే సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్ లో సివియర్ గా ఉండదు స్ట్రక్చర్ లో చాలా హెవీ డామేజెస్ ఉండవు సో మనకి ఇప్పుడు మైల్డ్ మోడరేట్ అంటే రెస్ట్ తీసుకున్నా ఒక రోజు రెండు రోజులు రెస్ట్ తీసుకున్నా తగ్గిపోయేది సో ఇప్పుడు నేను ఏం చేస్తాను కొన్ని ప్రెషర్ పాయింట్స్ స్టిమ్యులేట్ చేయడం వల్ల మీ బ్రెయిన్ లో ఎండార్ఫిన్ అనే ఒక పవర్ఫుల్ పెయిన్ కిల్లర్ రిలీజ్ అవుతుంది ఇప్పటికిప్పుడు మీకు చూపిస్తాను అది సెవెన్ సెకండ్స్ లోనే అది రిలీజ్ అవుతుంది నేచురల్ పెయిన్ కిల్లర్ రిలీజ్ అవ్వడం వల్ల మీకు పెయిన్స్ అనేవి అప్పటిదప్పుడు రిలీఫ్ అవుతుంది అర్థమైంది కదమ్మా సో ఫస్ట్ మీకు ఇప్పుడు ఇలా ముట్టుకుంటున్నా ముట్టుకుంటే తెలిసింది కదా మీకేం తెలుస్తుంది టచ్ చేశారని తెలిసింది సో అలాగే మీ కి ఈ సిగ్నల్ పోయింది అర్థమైంది కదమ్మా సో దానికి సంబంధించిన మొత్తం శరీరంలో నాడి వ్యవస్థ అంతా ఎండేది చేతుల్లో కాళ్ళలో అంటే ఇక్కడ కాన్సన్ట్రేటెడ్గా నాడులు ఉంటాయి మనకి సో మనకి నెక్ నెక్ సంబంధించిన నాడులన్నీ కూడా అంటే మీ సర్వైకల్ సంబంధించిన నాడులన్నీ కూడా ఈ వేలు బొటన వేలు ఉంది కదా దీని వెనుక కాన్సన్ట్రేటెడ్గా ఉన్నాయి ఇక్కడ సో ఇక్కడ ఈ ఏరియాలో అంటే ఇప్పుడు మీరు ఎక్కడన్నారు పెయిన్ ఎగ్జాక్ట్ లొకేషన్ సో దీనికి సంబంధించింది ఇటువైపు ఉంటుంది ఓకే ఇప్పుడు ఇటువైపు అంటే ఇటువైపు వస్తుంది అవతల సెంటర్ ఆఫ్ ద నెక్ ఉందంటే ఇటువైపు ఓకే ఈ నాడులని స్టిమ్యులేట్ చేయాలి సో స్టిమ్యులేట్ చేయడానికి మా దగ్గర కొన్ని టూల్స్ ఉంటాయి ఇప్పుడు ఏ టూల్స్ లేవు కాబట్టి నా ఫింగర్స్ ని ఇది నకలు ఉంది కదా నకల్ నేను కరెక్ట్ స్టిమ్యులేషన్ ఇవ్వచ్చు సో ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి ఇక్కడ నేను ఇక్కడ ప్రెస్ చేస్తున్నా ఇక్కడ పెయిన్ చాలా హెవీగా ఉంటది ఎందుకంటే దానికి సంబంధించిన ట్రిగర్స్ ఉంటాయి ఇక్కడ పెయిన్ ట్రిగర్ పాయింట్ వస్తగానే చూడండి ఇప్పుడు పెయిన్ ఉందా నిజంగానే లేదు లేదు తగ్గింది యా సో అక్కడ ఇమీడియట్ గా సెవెన్ సెకండ్స్ లోనే మీకు ఆ పెయిన్ కిల్లర్ రిలీజ్ అవుతుంది సో దీనివల్ల అనవసరంగా పెయిన్ కిల్లర్స్ వాడి కిడ్నీలు దెబ్బ తీసుకొని డ్యామేజ్ చేయాల్సిన అవసరం లేదు ప్రాథమిక చికిత్సలో ఆక్యుప్రెషర్ కప్పింగ్ థెరపీ గువాష థెరపీ అలాంటివి ఎన్నో డ్రగ్లెస్ థెరపీస్ ఉన్నాయి అవి చేయడం వల్ల మీరు అనవసరంగా మెడిసిన్స్ వాడాల్సిన అవసరం నాకు డౌట్ ఈ మెకానిజం ఎట్లా పనిచేసింది సో ఇది బ్రెయిన్ లో ఎండార్ఫిన్ ని మనం స్టిమ్యులేట్ చేసాం మన బ్రెయిన్ లో రకరకాల కెమికల్స్ ఉన్నాయి సో ఎండార్ఫిన్ డోపోమిన్ ఇవన్నీ ఉన్నాయి కదా సెలెటోనిన్ మెలటోనిన్ సో మీకు ఎండార్ఫిన్ ఎండార్ఫిన్ ఇస్ అచురల్ పెయిన్ కిల్లర్ ఇట్స్ అ వెరీ పవర్ఫుల్ పెయిన్ కిల్లర్ మనం దాన్ని జస్ట్ కరెక్ట్ గా మీకు ఏ నాడి అని తెలిసి ఉండాలి ఏ నాడి స్టిమ్యులేట్ చేస్తే అది రిలీజ్ అవుతుంది సో ఎస్పెషల్లీ మీకు ఇప్పుడు నెక్ రీజియన్ మొత్తం కూడా ఈ బొట్టన వేలు వెనకాల సో మీరు చెప్పినట్టు ఇది సెంటర్ ఆఫ్ ద నెక్ ఇది ఇటు సైడ్ రైట్ ఇక్కడ ఇక్కడ మళ్ళీ మారిపోతుంది చూడండి ఇక్కడ అయితే ఇది ఇటు సైడ్ ఇది ఇటు సైడ్ ఇది సెంటర్ ఓకే సో ఇక్కడ ఏరియాలోనే ఆ నాడులు ఉన్నాయి అవి స్టిమ్యులేట్ అవగానే ఇన్స్టెంట్ గా యుల్ సీ ద చేంజ్ అర్థమైంది కదా ఇది కొరియన్ టెక్నిక్ ఇది కొరియాలో ఈ అంటే ఈ బేసిక్ ట్రీట్మెంట్ ఆక్యుప్రెషర్ లో సుజోగ్ థెరపీ అంటారు దీని కొరియాలో రైట్ థ్యాంక్ యూ నిజంగానే

సో యూజువల్ గా బేసిక్ టెస్ట్ చేసి మీ బాడీలో ఉన్న డ్యామేజింగ్ వ్యవస్థని త్రూ త్రూ డైట్ అండ్ సమ్ సప్లిమెంటేషన్ చేస్తే డామేజ్ అండ్ దీనికి స్ట్రెంగ్ చేసుకుంటూ నాన్ సర్జికల్ గా కొన్ని సెషన్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ కంటిన్యూ చేస్తే స్ట్రక్చర్ కూడా కరెక్షన్స్ అవుతుంది సో ఇప్పుడు థర్డ్ స్టేజ్ వరకు ఈ ఈ బేసిక్ ట్రీట్మెంట్స్ ప్రాథమిక చికిత్సలు ఇప్పుడు నేను చూపించిన వైద్యాలు డ్రగ్ లెస్ వైద్యాలు మనం క్లియర్ చేసుకోవచ్చు బట్ ఫోర్త్ స్టేజ్ ఫిఫ్త్ స్టేజ్ లాస్ట్ సో ఫోర్త్ స్టేజ్ లో ఎట్లా ఉంటుంది తల నరాలు ప్రెస్ అయిపోయి తలదిరిగి పడిపోవడము చేతి నరాలు ప్రెస్ అయిపోయి చేయి మొత్తం రేడియేట్ అవ్వడము షోల్డర్ లేపలేకపోవడము ఫ్రోజన్ షోల్డర్ డెవలప్ అవడం అలాగే లంబర్ లోవర్ డిస్క్ లో ప్రాబ్లమ్స్ వచ్చేసి కాళ్ళకు సంబంధించిన నరాలు బ్యాక్ పెయిన్ హెవీగా ఉంటాయి సో అలా మధ్యలో మొత్తం స్పైన్ కూడా పాడైపోయి ఆంక్లోజింగ్ స్పాండిలోసిస్ అనే కండిషన్ అంటే వెన్ను సంబంధించిన కీలవాతం సో వాళ్ళకు కూడా వాళ్ళ బాడీలో ఉన్న ఫంక్షనల్ డిఫెక్ట్స్ ని కరెక్ట్ చేస్తే ఫర్దర్ డామేజ్ ఆగిపోతుంది ఓకే సో వాళ్ళ జీవన శైలి ఇవన్నీ మార్పులు చేసుకుంటూ స్ట్రక్చర్ ని మళ్ళీ స్ట్రెంతన్ చేయడానికి కావాల్సిన సప్లిమెంటేషన్ ఇచ్చుకుంటూ నాన్ సర్జికల్ గా అక్యుపంక్చర్ లో డీకంప్రెషన్ ట్రీట్మెంట్స్ అని ఉంటాయి సో చైనాలో దాని హు ఓ జియాజిన్ ప్రోటోకాల్స్ అంటారు ఎందుకంటే ఆ టైంలో చైనీస్ ఒక ఫిజిషియన్ ఆ ప్రోటోకాల్ ని కనిపెట్టాడు సో ఆయన పేరు మీదనే ఆ ప్రోటోకాల్ పెట్టారు సో వెన్ను లో ఏం చేస్తాం ఎక్కడెక్కడ డిస్క్ ప్రొలాప్సెస్ అయ్యాయో ఎంఆర్ఐ తీస్తాం ఎంఆర్ఐ తీసి ఎక్కడెక్కడ డిస్క్ లు ప్రొలాప్స్ అయిపోయి నరాలు కంప్రెస్ అవుతున్నాయో కొన్ని డిస్క్ లను మళ్ళీ రీసెట్ చేయొచ్చు కొన్ని డిస్క్లు కదలవు చాలా హెవీగా డ్యామేజ్ అవ్వడం వల్ల సో ఓన్లీ న్యూరో ఫిజియాలజీని మాత్రమే మారుస్తాం అంటే నరాలని మెల్లిమెల్లిగా డివియేట్ చేస్తాం నాన్ సర్జికల్ గా సో దానివల్ల వాళ్ళు అనవసరమైన సర్జరీలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు అలానే ప్రతి ఒక్కరికి సర్జరీ అంటే కండిషన్స్ కూడా ఉంటాయి కదా అని అంటే ఇప్పుడు ఏదైనా పెద్ద యాక్సిడెంట్ అయ్యి వెన్నుపూస డ్యామేజ్ అయిపోయింది లేదా లిమిట్స్ కి మించి ఓవర్ డిస్క్ బల్ అయిపోయి డిస్క్ మొత్తం బయటకు వచ్చేసింది అలాంటివి అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ కండిషన్స్ ని మనం ప్రివెంట్ చేయొచ్చు సర్జరీస్ బట్ ఒక ఫైవ్ పర్సెంట్ కేసెస్ లో ఎమర్జెన్సీ కండిషన్స్ ఉంటాయి వాళ్ళకి తప్పదు సో డబ్ల్యూహెచ్ఓ ఏం చెప్తుంది అంటే అలాంటి ఎమర్జెన్సీ కండిషన్స్ కి మాత్రమే మీరు సర్జరీస్ చేయండి ఇలాంటి కండిషన్స్ జీవన జీవనశైలి వ్యాధులతో వచ్చిన వాళ్ళకి పెయిన్ కిల్లర్స్ కానీ సర్జరీస్ కానీ లేకుండా వైద్యం రాసాలి ఈవెన్ సర్జన్ రెఫర్ చేయాలి సర్జన్ చేతిలో కూడా ఆ డిపార్ట్మెంట్స్ ఉండాలి ఓకే సో వాళ్ళు రాసిచ్చి వాళ్ళు రికమెండ్ చేయాలి ఒక మంత్స్ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకోండి అవ్వకపోతే అప్పుడు చూద్దాం అనే లెవెల్లో మనం జనరల్ ఫిజిషియన్స్ సర్జన్సే రెఫర్ చేస్తున్నారు సో వరల్డ్ వైడ్ ఇప్పుడు ఫిఫ్టీ వన్ పర్సెంట్ డాక్టర్స్ ఈ విధంగా రెఫర్ చేస్తున్నారు ఇంకా ఫార్టీ నైన్ పర్సెంట్ డాక్టర్స్ అవగాహన లేదు దీని గురించి సో డాక్టర్స్ కూడా చూసుకుంటే రీసెంట్గా ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరంగా కూడా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు డాక్టర్స్ కూడా సో వాళ్ళని క్వశ్చన్ చేయడం జరిగింది ఒకటి రీసెంట్గా చాలా వైరల్ అయింది ఒక వీడియో ఆ వీడియోలో ఆర్థోపెడిక్ సర్జన్స్కి స్పైన్ ది ఎంఆర్ఐ చూపించారంట చూపించి ఎంతమంది సర్జరీ చేయాలనుకుంటున్నారని వాళ్ళని ఓటింగ్ ఏమంటే ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ అబౌవ్ సర్జరీ చేయాలన్నారంట సెకండ్ క్వశ్చన్ అడిగారంట ఇదే రిపోర్ట్ ఒకవేళ మీ వైఫ్ అయితే ఎంత మంది సర్జరీ చేయాలనుకుంటున్నారు సో ఆల్మోస్ట్ ఓటింగ్ పర్సెంటేజ్ థర్టీ సెవెన్ పర్సెంట్ పడిపోయింది చేయొద్దు నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ ఏమో అడిగారు ఇదే రిపోర్ట్ ఒకవేళ మీద అయితే ఎంతమంది సర్జరీ అండర్ గో అనుకుంటున్నారు అంటే టూ పర్సెంట్ అంటే ఒక రకంగా ఇంట్రెస్టింగ్ నైన్టీ ఎయిట్ పర్సెంట్ అనెర్సరీ సర్జరీస్ జరుగుతున్నాయి అని అర్థం డాక్టర్స్ ఏ విల్లింగ్ లేరు సర్జరీస్ తీసుకోవడానికి సో మనం కూడా సర్జరీస్ నుంచి దూరంగా ఉండాలి సో ఇలాంటి కేసు ఉంటే ఈవెన్ డాక్టర్స్ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఆక్యూపంక్చర్ చేయించుకోమని చెప్తారు సో నారాయణ హృదయాలయ ఉంది కదా డాక్టర్ పెద్ద రినౌన్ డాక్టర్ ఆయన దాని అధిపతి ఆయన కూడా సద్గురు గారితో కూడా మాట్లాడాడు నా వైఫ్ కి నేను ఎంతో నేనే పెద్ద డాక్టర్ని నా వైఫ్ ని నేను ఎంతో మంది పెద్ద పెద్ద స్పెషలిస్ట్ దగ్గర తీసుకెళ్లాను తను సర్జరీ నేను చేయించుకోనంటే చేయించుకోనని గొడవ చేసింది సో అక్కడ ఒక లోకల్ యాక్యూపంక్చర్స్ దగ్గరికి వెళ్ళి ఒక ఫ్యూ తీసుకున్నా ఇప్పటి వరకు కూడా పెయిన్ లేదు అని తను కూడా ఆశ్చర్యంగా సద్గురుతోనే ఇది షేర్ చేసుకోవడం జరిగింది విరాట్ కోహ్లీ కూడా ఈ మధ్య వైరల్ వీడియో నాకు సివియర్ స్పాండిలైటిస్ పెయిన్ ఉంది నేను చాలా మంది జనరల్ ఫిజిషియన్స్ చూపించుకున్నాను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను సో నాకు నా యాక్యూపంక్చరిస్ట్ నీ స్టమక్ లో ఇన్ఫ్లమేషన్ వల్ల అవుతుంది నువ్వు నాన్ వెజ్ తినడం ఆపేసి దాని వల్ల ఇన్ఫ్లమేషన్ కట్ ఆన్ అయింది అండ్ తన ట్రీట్మెంట్ వల్ల తన నెక్ పెయిన్ పూర్తిగా రికవర్ అయింది అని తను కూడా తన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నాడు సో ప్రజల్లో దీని గురించి అవగాహన థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ ఫర్ ఇంటర్వ్యూ అండ్ ట్రీట్మెంట్ కూడా ఈ రోజు నాకు కొత్త విషయాన్ని నేర్పించారు సో థ్యాంక్ యూ సో మచ్